Hello happy people, welcome to my channel మాటల పరిమళాలు. నేను మీ కళ్యాణ లక్ష్మి ఉప్పగుంట. సో మనం 2 డేస్ నుంచి ఎపిసోడ్స్లో, లాస్ట్ ఎపిసోడ్స్లో స్మైల్ గురించి, సైన్స్ బిహైండ్ స్మైల్ గురించి ఇలా మాట్లాడుకుంటూ ఉన్నాం కదా. స్మైల్ గురించి మరిన్ని విషయాలు, మరిన్ని ఇంకెన్నో కబుర్లు ఇంకా ఇంకా చెప్పుకుందాం. ఇవాళ టాపిక్ స్మైల్ గురించి ఏంటి అంటే స్మైల్ అండ్ రిలేషన్షిప్స్. సో నవ్వడం, చిరునవ్వు అనేది ఒక రిలేషన్షిప్స్ విషయంలో, అంటే సంబంధాలు, మానవ సంబంధాల విషయంలో ఎలా పనిచేస్తుంది ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. సో స్నేహం అండ్ సానుకూలత స్వభావాన్ని పెంచుతుంది నవ్వు. అంటే మనం ఎప్పుడు నవ్వుతూ పలకరించడం, లేకపోతే ఎవరినైనా నవ్వుతూ ఆహ్వానించడం, వెల్కమింగ్గా ఉన్నామనుకోండి ఎవరినైనా కలిసినప్పుడు మనం చెప్పుకున్నట్టు మన స్నేహం అనేది ఇంకా డెవలప్ అవుతుంది. అంటే అందరు చాలా ఎక్కువ మందితో మనం మన పరిచయస్తులతో, మనం పరిచయం కలిగినటువంటి వాళ్ళందరితో కూడా మంచి స్నేహబంధం అనేది ఏర్పడుతుంది. అది కలకాలం నిలిచి ఉంటుంది. నవ్వు ఈ విధంగా మనకి మన అనుబంధాల విషయంలో, సంబంధాల, మానవ సంబంధాల విషయంలో మనకి ఎంతో మేలు చేస్తుంది. సో ఎవరితో అయినా కానీ మన పట్ల మంచి అభిప్రాయం, అంటే సానుకూలంగా స్పందిస్తూ ఉంటారు, మంచి అభిప్రాయం కలిగి ఉంటారు ఈ విధంగా. అండ్ ఇంకా ప్రేమానుబంధాలు కూడా మెరుగుపడుతూ ఉంటాయి. ఇంకా అనేక మనం నవ్వడం వల్ల మన సంబంధ బాంధవ్యాలు కూడా చాలా మెరుగుపడుతూ ఉంటాయి. ఇంకా ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా రిలేషన్షిప్స్కి చాలా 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 స్మైల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కొంతమంది ఎవరైనా వ్యక్తుల్ని కలిసినప్పుడు అసలు ఎందుకు కలిసామా అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే ఒక సరదాగా చెప్తున్నానండి, ఒక చిన్న మాట మనకి తెలుగులో చాలా అనేక చాటువులు అలా ఉంటాయి కదా, చిట్టెడేస్తే పుట్టెడు రాలుతుంది అంటారు. అంటే ఇక్కడ కొంతమంది ఫేసెస్ చూస్తే నవ్వు ముఖంగా కాకుండా అటు నార్మల్గా కాకుండా ఉంటారు. ఎట్లా అంటే చిట్టెడేస్తే పుట్టెడు రాలడం అంటే మనం కొన్ని నువ్వులు తీసుకుని ఒక చిన్న ప్యాన్లో వేడి చేసి వేస్తే అవి పాప్ అయ్యి మొత్తం కూడా పడిపోతూ, అంటే ఎక్కువ అయిపోయి ఆ చుట్టూ ప్లేస్లో అంతా సరౌండింగ్స్ అంతా స్కాటర్ అయిపోతూ ఉంటాయి, పడిపోతూ ఉంటాయి కదా. అంటే వాళ్ళ ఫేస్ అంతా మండిపోతున్నటువంటి ఒక ప్యాన్ లాగా ఉంటుంది అని అర్థం. సో అలాంటి వాళ్ళ జోలికి అసలు మనం చాలా తక్కువగా, అసలు కలవద్దని కాదు, కొన్ని కొన్ని అవసరాల వల్ల మనం అలాంటి పీపుల్ని, వ్యక్తుల్ని కూడా కలుస్తూ ఉంటాము. అలాంటి వ్యక్తుల్ని ఎంత తక్కువగా మనం మీట్ అవుతూ ఉంటే అంత మంచిది. సో స్మైల్ ఫేస్తో ఉన్న వాళ్ళని మనం ఎక్కువగా మీట్ అవ్వడం వల్ల మనకి స్మైల్ చేయడం అలవాటు అవుతుంది, అంటే నవ్వడం అలవాటు అవుతుంది. ఆ నవ్వడం అలవాటు అవ్వడం వల్ల మనం మన లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయొచ్చు. ఆ చిరునవ్వు అనేది ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని కూడా ప్రస్ఫుటంగా తెలియపరుస్తూ ఉంటుంది.
అంటే ఒక వ్యక్తి చిరునవ్వుతో ఉన్నాడు అనుకోండి, లేకపోతే చిరునవ్వుతో ఆ వ్యక్తి ఉన్నారనుకోండి, వాళ్ళు ఎటువంటి వ్యక్తిత్వం గలవాళ్ళు అనేది ప్రస్ఫుటంగా అంటే ఎదుటి వ్యక్తికి క్లియర్గా తెలుస్తుంది. అంటే చిరునవ్వు అనేది ఫేస్ మీద ఉన్నప్పుడు వాళ్ళు పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారా, లేకపోతే ఏ విషయాన్నైనా పాజిటివ్గా తీసుకుంటున్నారా, నెగిటివ్గా తీసుకుంటున్నారా అనేది కూడా చెప్పొచ్చు. అంటే స్మైల్ చేస్తున్న వ్యక్తి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే పాజిటివ్అటిట్యూడ్తో ఉంటుంది అని చెప్పి. అదే అలా కాకుండా సీరియస్ ఫేసో లేకపోతే ఎక్స్ప్రెషన్ లెస్ ఫేసో ఉన్నది అంటే వాళ్ళు నెగిటివ్ స్వభావం కలిగి ఉంటారు అని క్లియర్గా మనం చెప్పొచ్చు. సో ఇట్లా స్మైల్ తోటి అంటే ఒక చిరునవ్వుని ఆధారంగా చేసుకుని ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని, అతని యొక్క సంబంధ బాంధవ్యాలను కూడా మనం తెలుసుకోవచ్చు. సో స్మైల్ చేసే వాళ్ళకి కొద్ది మంది ఉన్నా ఎక్కువ మంది ఉన్నా మంచి ఫ్రెండ్స్ ఉంటారని కూడా నేను అనుకుంటాను. సో ఈ విధంగా మనం స్మైల్ అండ్ రిలేషన్షిప్స్ అనేటువంటి ఇవాల్టి కాన్సెప్ట్ ఏదైతే ఉందో దాన్ని మనం ముగిస్తున్నాము. ఇవాల్టి ఎపిసోడ్లో మనం స్మైల్ గురించి అండ్ వాటి రిలేషన్షిప్స్ గురించి తెలుసుకున్నాము. ఎలా అనిపించింది మీకు? రిలేషన్షిప్స్ స్మైల్ మీద కూడా ఆధారపడి ఉంటాయి అనే విషయాన్ని తెలుసు మీకు ఆల్రెడీ ఇదివరకే తెలుసా, లేకపోతే ఇప్పుడు నేను చెప్పగా తెలుసుకున్నారా? సో మీ రిలేషన్షిప్స్ చక్కగా ఉండాలి అంటే మీరు మంచి స్మైల్తో మీ వాళ్ళని ఎవరినైనా కానీ, మీ ఫ్రెండ్స్ని కానీ, మీ రిలేటివ్స్ని కానీ, మీ పరిచయస్తుని కానీ ఎవరినైనా కూడా ఒక మంచి చిరునవ్వుతోటి ఆహ్వానంగా పలకరించండి. సో ఇవాళ కంటెంట్ మీకు నచ్చింది అనుకుంటాను. Thank you, thank you so much. మీకు ఎలా అనిపించింది ఇవాళ ఎపిసోడ్ స్మైల్ అండ్ రిలేషన్షిప్స్ అంటే మానవ సంబంధాలు, బాంధవ్యాలు ఒక చిరునవ్వు మీద ఆధారపడి ఉంటాయి అనే ఒకటువంటి ఇన్ఫర్మేషన్ ఇవాళ ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం కదా. సో ఎలా అనిపించింది మీకు ఈ ఎపిసోడ్? ఇది ఉపయోగకరంగానే ఉందనుకుంటున్నారా, లేకపోతే మంచి విషయాలే తెలుసుకున్నాం అనిపిస్తుందా మీకు? సో ఇవాళ ఎపిసోడ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇది ఇంకొంతమందికి ఉపయోగకరంగా ఉంటుందనుకుంటే షేర్ చేయండి. ఇలాంటి మంచి కంటెంట్ని నేను ఇంకా మీకు అందించాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, keep smiling, be happy, stay happy. Thank you. నమస్తే.